Sir, Peddi movie release అవ్వడానికి చాలా టైం ఉంది. బట్ ఈ టైంలో పెద్ది మూవీ నుంచి ఒక అప్డేట్ వస్తుంది అని చెప్పి ఫ్యాన్స్ అంతా చాలా హడావిడి చేస్తున్నారు సోషల్ మీడియాలో.
హ్మ్. హ్మ్.
ఏంటి ఆ అప్డేట్?
అప్డేట్ అయితే ఒక పెద్ది సినిమా నుంచి ఒక పాట రిలీజ్ చేయాలని సన్నాహాలు చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆ సాంగ్‌కి సంబంధించి కంపోజిషన్స్ అన్నిటికి కూడా మన బుచ్చిబాబు గారు రిలీజ్ చేస్తున్నారు. సాంగ్స్ సెట్టింగ్ జరుగుతున్నప్పుడు ఏఆర్ రెహమాన్ గారితో ఉన్నాయి, చరణ్ బాబుతో ఉన్నాయి, షూటింగ్‌కి సంబంధించిన అప్డేట్లు కూడా బుచ్చిబాబు ఇస్తున్నారు.
ఓకే.
అయితే ఇప్పుడు సందర్భం ఏముంది అప్డేట్ ఇవ్వడానికి, లేకపోతే ఏదైనా పాట రిలీజ్ చేయడానికి సందర్భం ఏంటని మాట్లాడుతున్నారు. ఫస్ట్ సింగిల్ ఏఆర్ రెహమాన్ పాట చేస్తున్నారు, మొదటి పాట రిలీజ్ చేస్తున్నారు ఇప్పుడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అదే ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రిలీజ్ అవుతుంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది అలా దసరా, ఈ రెండు అకేషన్స్ ఉన్నాయి కదా, ఈ రెండు అకేషన్స్లో రిలీజ్ అవుతున్నాయి అని మాట్లాడుతున్నారు.
అవును.
అది కూడా సెప్టెంబర్ ఇరవై ఎనిమిది డేట్ ఎందుకు లాక్ చేస్తున్నారు అంటే, రామ్ చరణ్ గారు సినిమా పరిశ్రమలోకి అడుగుపెట్టేసి ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది, పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంటున్నారు.
ఆహా! ఓకే.
చిరుత రెండు వేల ఏడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రిలీజ్ అయింది, ఆయన మొదటి సినిమా. మెగా వారసుడిగా ఎంట్రీ ఇచ్చి పద్దెనిమిది సంవత్సరాలు. ఈ పద్దెనిమిది సంవత్సరాల సందర్భం అనేది ఒకటి ఉంది, ఇంకొకటి దసరా ఉంది.
ఓకే. అవును.
ఈ రెండు సందర్భాల్లో ఏదో ఒక సందర్భంలో పాట రిలీజ్ అవుతుందని చెప్పి బజ్ క్రియేట్ అయింది, ఫ్యాన్స్ డిస్కస్ చేసుకుంటున్నారు. అలానే ఒక అప్డేట్ అయితే రెడీగా ఉంటుంది, పాట రిలీజ్ చేద్దాం అనే సన్నాహం అయితే ఉంది. బట్ ఎప్పుడు అనేది ఈ రెండు డేట్లు ఎప్పుడు అనేది ఇంకా క్లారిటీ లేదు, అఫీషియల్ క్లారిటీ లేదు, అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ లేదు.
ఓకే.
వాళ్ళైతే ఎగరగా వెయిట్ చేస్తున్నారు. అదొకటి కాకుండా ఈ మధ్యకాలంలో పెద్ద సినిమా సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ సర్క్యులేట్ అవుతుంది వార్త ఒకటి, బిజినెస్ ఒకటి హై లెవెల్లో జరుగుతుందని చెప్పేసి, ఆ ఖర్చుకి వెనకాడకుండా పెద్ద సినిమాగా చేస్తున్నారు వాళ్ళు. అదేవిధంగా బిజినెస్ సంబంధించి కూడా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు బిజినెస్ చేస్తుంది. సో నాలుగు వందల కోట్లు నాలుగు వందల యాభై కోట్లు బిజినెస్ చేస్తుంది కాబట్టి అది వెయ్యి కోట్ల సినిమా అని మాట్లాడుతున్నారు.
ఓకే.
అది కాకుండా బుచ్చిబాబుకు సంబంధించి సినిమా ఇప్పటికీ ఎయిటీ ఫైవ్ డేస్ షూటింగ్ అయిపోయిందంట, ఇంకొక సెవెంటీ డేస్ షూటింగ్ ఉంటుందని, అంటే నూట యాభై రోజులు షూటింగ్ అవుతుందని చెప్పేసి.
ఓకే.
ఒక పాన్ ఇండియా సినిమా ఈ రేంజ్లో నూట యాభై రోజులు షూటింగ్ జరుపుతుంది అనేది పరిపాటి.
అవును.
అది ఏ ఏ స్పాన్లో తీస్తున్నారు అనేది ఒక ఎగ్జాంపుల్. ఇప్పటి వరకు అయితే ఒక ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ షూటింగ్ అయిపోయింది అంటున్నారు, యాభై శాతం షూటింగ్ అయిపోయిందని మాట్లాడుతున్నారు.
ఓకే.
నైట్లు కూడా ఎక్కువ షూట్లు చేస్తున్నారు. దాంట్లో గెటప్లు రామ్ చరణ్కి సంబంధించి గెటప్లు ఏవో ఉన్నట్టున్నాయి, మనం ఆల్రెడీ అనౌన్స్ చేశారు, న్యూ లుక్ అని చెప్పేసి అనౌన్స్ చేశారు, రామ్ చరణ్ గెటప్ చేంజ్ ఒకటి. అదే కాకుండా స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో అంటున్నారు, అతను స్పోర్ట్స్ సంబంధించి హయ్యర్ అద్దెకి ఆట ఆడేవాళ్ళు అని చెప్పేసి మనం తెలుగులో మాట్లాడతాం. ప్లేయర్స్ హైయర్ అవుతుంటారు, హైయర్ అయ్యే ఆట అని చెప్పేసి ఒక పీడియాట్రిక్ కొంత వెనక్కి వెళ్ళి ఒక ఎయిటీస్ నైంటీస్లో కథ అని మాట్లాడుతున్నారు.
ఓకే.
అది శ్రీకాకుళం బ్యాక్డ్రాప్లో స్టార్ట్ అవుతుంది కథ, బట్ అది వరల్డ్ వైడ్ రేంజ్ స్పాన్ ఉన్న కథ అని మాట్లాడుతున్నారు. ఈ కథ సంబంధించి చాలా డిస్కషన్ అవుతుంది. స్పోర్ట్ బ్యాక్డ్రాప్ అనేది ఆయన అనౌన్స్ చేశారు. అది ఏ రకంగా అతను స్పోర్ట్స్ మ్యాన్ అతను స్పోర్ట్స్ మ్యాన్గా ఉండి స్పోర్ట్స్లో వచ్చే ఇబ్బంది గురించి మాట్లాడతారా, లేకపోతే బ్యాక్ అండ్ స్పోర్ట్స్ చుట్టూ జరిగేటువంటి క్రైమ్ల గురించి మాట్లాడతారా, ఎక్కడ మొదలవుతుంది అనేది ఇది మనకి వేచి చూడాల్సిన సందర్భం అయితే ఉంది. అది కాకుండా టీజర్లో వాళ్ళ ఒక స్లాంగ్, శ్రీకాకుళం స్లాంగ్ ఉంది. సో శ్రీకాకుళం స్లాంగ్లో జరిగేటువంటి ఒక కథ మళ్ళీ ఇంటర్నేషనల్ లెవెల్లో ట్రావెల్ అవుతుంది ఈ క్యారెక్టరు. రెండు క్యారెక్టర్లు ఉంటాయి, ఒక క్యారెక్టర్ ఉంటుందా, ఒకటే రూపాంతరం చెందుతాడా, టూ రో రెండు రోల్స్ ప్లే చేస్తారా లేకపోతే డ్యూయల్ రోల్ చేస్తున్నాడా చరణ్ అనేది ఒక ట్విస్ట్ ఉంది.
ఓకే. ఓకే.
సో దీని చుట్టూ అయితే ఒక బజ్ ఉంది. ఎందుకంటే రామ్ చరణ్ గారి అభిమానులకి గేమ్ చేంజర్ పెద్ద హోప్ పెట్టుకున్నప్పటికి కూడా అది అనుకున్నంత సాటిస్ఫై చేయలేకపోయింది, నిరాశపరిచింది బాక్స్ ఆఫీస్ దగ్గర.
అవును అవును
త్రిబుల్ ఆర్ తర్వాత ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. త్రిబుల్ ఆర్ ఒక పన్నెండు వందలు పదమూడు వందల కోట్ల రేంజ్కి వెళ్ళిన సినిమా గ్లోబల్ వైజ్గా ఆయన పరిచయం అయ్యారు. మగధీర దగ్గర నుంచి చూసుకుంటే ఆ గ్రాఫ్ అలా పెరుగుతూ వెళ్తుంది.
అవును.
గ్లోబ ఆయన యాక్టింగ్ పరంగా కూడా బెంచ్ మార్క్ క్రియేట్ చేసే సుకుమార్తో వచ్చినటువంటి రంగస్థలం సినిమా, అది ఒక బెంచ్ మార్క్ సినిమా అయిపోయింది.
రంగస్థలం. అవును.
దాని తర్వాత సుకుమార్ శిష్యుడు చేస్తున్నటువంటి సినిమా ఇది.
అవును.
అది ఎన్టీఆర్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఎన్టీఆర్ కాకుండా చరణ్తో ట్రావెల్ అవుతున్నటువంటి కథ ఇది. ఎన్టీఆర్ చెప్పిన కథ ఇదా కాదా అని పక్కన పెడితే అటు నుంచి ఇటు వచ్చాడు బుచ్చిబాబు. ఉప్పెన ఒక డెబ్యూడ్ ఆర్టిస్టులతో వంద కోట్ల సినిమా
అవును.
బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్ట్ చేసింది. ఆ బుచ్చిబాబు మీద ఒక అంచనా ఉంది. ఈ పారామీటర్స్ క్యాలిక్యులేషన్స్ అన్నీ వేసుకొని ఫ్యాన్స్ అయితే పెద్ద ఆశలు పెట్టుకున్నారు.
ఓకే.
సో దాని పెద్ద ఆశలు పెట్టుకున్నారు, ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఏదైనా అప్డేట్ వస్తే ఎంజాయ్ చేయడానికి.
అవును.
సో అప్డేట్కు భాగంగా వాళ్ళ ఎదురు చూపులకు భాగంగా ఈ బజ్ అంతా క్రియేట్ అయింది. సో సాంగ్ అయితే వస్తుందని ఇరవై ఎనిమిదో తారీఖు కానీ లేదా దసరాకు కానీ ఒక పాట రిలీజ్ చేద్దామని చెప్పేసి సన్నాహాలు అయితే చేసుకుంటున్నారు.
ఓకే.
యా.